ఉత్తమ్ గారు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ ఉండొద్దుగా ముఖ్యమంత్రి దగ్గర బంధువు అని చెప్పి చర్చ అధికారులు తెచ్చుకొని ప్రెసిడెంట్ గా చేసినట్టే అందుకనే కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కోసం కార్యకర్తల కోసం ప్రాణాధిస్తానికైనా సిద్ధంగా ఉంటాం మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి జంగా రావారండి ఇక ముందు ఏం చేయాలో దాని మీద కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ నిజంగా కూడా కేసీఆర్ గారు ఒకసారి ఆలోచించుకోవాలి నువ్వు ఆరేళ్ల కింద ఇతర వరంగల్ నుంచి అంతా వరంగల్ని ఏ విధంగా ఏ విధంగా అభివృద్ధి చేస్తానని చెప్పి తొమ్మిది మాటలు మాట్లాడి ఒక్క పక్కన చేసినా వరంగల్ నగరానికి అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్లస్ మూడు రోజులు ఫంక్షన్ మీటింగ్లు పెట్టి మూడు రూపాయల పైన లేదు మూడు మూడు రోజులు ఇవాళ ఫంక్షన్ మీటింగ్ పెట్టాం అభివృద్ధి చేసే దళాలు ఈ మంత్రులు ఎమ్మెల్యేలు కాదు కోట్ల వేల కోట్ల రూపాయలు భూ కబ్జాలు చేసుకుంటా వాళ్ళు దర్జాగా పడుతుంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ని చిన్న కేసు మీద ఇవాళ అక్రమంగా అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తూ అది కూడా అటెంప్ట్ మార్టర్ చేసి పెట్టడం త్రీ నాట్ కాంప్రమైజ్ రిట్రాల్ చేసుకుంటే ఆిటాబ్ లేడు ఇదంతా చూస్తున్న ఏంటంటే ఒక దొంగల మూట ఒక దొంగల నాయకుడు రాజ్యాన్ని ఎంతగా ఉన్నాం ఈ వద్ద ముఖ్యమంత్రి గారు మాటలు చూస్తే కూడా నాకు కూడా అనుమానం వచ్చింది కాంప్రమైజ్ పెట్టి కూడా ఎవరైతే వచ్చినో కాంప్రమైజ్ పెట్టిన హైకోర్టులో చేస్తే దాని గారు ముందర రాగారెడ్డి గారు వారిపై సందకం పెట్టి దాని బీపీ పంపడం జరిగింది అయినా సరే నూట యాభై మంది పోలీసులు పోయి అక్రమంగా అరెస్ట్ చేస్తూ అక్కడ ఉన్న వాళ్ళ భార్యని వాళ్ళ బంధువులని పొలం పేరు మీద రెట్టి నుంచి కొడుతున్నారా అని చెప్పి తిట్టడం ఒక్కరికొకరు కులాల ఇప్పుడు పోయడం లేదు కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత ఈ వాతావరణం వచ్చింది నిజంగా తీవ్రంగా కలిస్తూ ముఖ్యమంత్రి గారు కూడా ఈ మధ్యలో మాటలు చూస్తున్నారు మీరు మనకనే హైదరాబాద్ ఎన్నికల తర్వాత అసలు హైదరాబాద్ మీటింగ్ మీటింగ్ మోడీ సంఘం చూసుకుంటా అన్నాడు మూడు పోయి మోడీ కాళ్ళు పట్టుకున్నాడు దండాలు పెట్టి వచ్చిన తర్వాత రైతులకు ఇక ముందు ఐకేపీ సెంటర్లు ఉండవు ఒడ్లు కొనం ఏది కొనం అని చెప్పి ఆట మార్చిండు వెళ్ళాలి కానీ ఇంకా ఎన్నో విధానంగా మోసం చేస్తున్నాం అందుకనే కేసీఆర్ పైయ్యే రోజు దగ్గర పట్టే ఆయన మధ్య భ్రమించి మమ్మ మమ్మీ మధ్య సిద్ధిపేటకు పోయి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడతాడ సిద్దిపేటలో ఆయన చూసే కొద్దిగా మానసిక పరిస్థితి నాకు ఆందోళన ఉన్నది ఆయన కూడా ఎర్రగడ్డ హాస్పిటల్లో సమయం వచ్చి ముఖ్యమంత్రి గారు అందుకే సీరియస్ గా చెప్తున్నాం మా కార్యకర్తలు చేరుకొస్తే ఖబర్దార్ కేసీఆర్ ఖబర్దార్ నువ్వే ఊరుకుంటావు అనుకుంటున్నావు నువ్వు ఈరోజు మేము పది పదిహేను అధికారంలో ఉన్నావు అంతకుముందు ముప్పై ఏళ్ళు ఉండవు అనుకుంటే మేము పోలీసులను పెట్టదలుచుకుంటే వేరే పార్టీలో బుద్ధమవుతున్నాయి నీ ఇంట్లో చేయదలుచుకుంటే వేరే పార్టీలో ఉండకపోతున్నాయి కానీ నువ్వు ఎప్పట్లో చేయలేవు ఏ పార్టీ కార్యకర్తలు చేయలేదు అందుకనే మరొకసారి దూరంగా ఖండిస్తూ ఊరోజు మా శ్రీలక్క గారు మా గుర్రెల్ల గారు మా రాజేందర్ రెడ్డి గారు కానీ అనిల్ రెడ్డి గారు కానీ మా తనవాళ్ళు మున్సిపల్ చైర్మన్ కానీ బల్లారు నాయక్ గారు అందులో రాజు నాయక్ అందరం ఉత్సవం తప్పకుండా ఇంకా కూడా దీని త్వరగా మళ్ళా రేపు కోర్టులో వారి కాన్ఫరైన్స్ పిటిషన్ వ్యతిరేకించకుండా బెయిల్ అడ్డం పరిచే ప్రభుత్వం తప్పకుండా జిల్లాలో కాదు తెలంగాణ వ్యాప్తంగా కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పి మేము అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి అందరం కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏ ఆపద వచ్చినా అండగా ఉంటామని మీ అందరికీ కూడా మాటిస్తున్నాం